Good morning. Sensex పెరిగింది మూడు వందల తొంభై ఎనిమిది పాయింట్లు, అదే నిఫ్టీ నూట ముప్పై రెండు పాయింట్లు పెరగడం జరిగింది. విదేశీ ఇండెక్స్లన్నీ కూడా అప్ ట్రెండ్ వెళ్ళాయి. నాస్డాక్, డోజాన్స్, అదేవిధంగా అన్ని రకాలైనటువంటి విదేశీ ఇండెక్స్లన్నీ కూడా పెరగడం జరిగింది. ఏ ఒక్కటి కూడా తగ్గకుండా అన్నీ పెరిగింది. దీని కారణాన్ని గమనించుకున్నట్లయితే ఇది సెంటిమెంట్ మాత్రమే మనం భావిస్తున్నాం. సిల్వర్ స్పీడ్కు బ్రేక్ పడింది. కేజీకి పద్నాలుగు వేల మూడు వందలు డౌన్ అయింది. తగ్గిన ట్రంప్ మార్కెట్ జంప్ అంటూ ఒక వార్త మనకు కనిపిస్తుంది. అదేవిధంగా ఫోన్పేలో తగ్గనున్న వాల్మార్ట్ వాటా, అదేవిధంగా సాయి పేరెంట్ లిస్టింగ్ సై అంటూ చూస్తున్నాం. మెప్పించని వినోదం. ఇక మనకు ముఖ్యంగా మెయిన్ వార్తగా సాక్షిలో మనం గమనించుకుంటే ఇండిగో లాభాలకు ఎమర్జెన్సీ ల్యాండింగ్ అంటూ వార్తను చూస్తున్నాం. ఈ యొక్క విమానయాన రంగంలో మంచి ఊపు మీద ఉన్న ఇండిగో లాభాలకు ఎమర్జెన్సీ బ్రేక్ పడ్డది. ఫుల్ అయిన ప్రాఫిట్ ఇంతెంతే, ఫ్లైట్లు ఫుల్ అయిన ప్రాఫిట్ ఇంతెంతే అంటూ మనం చూస్తున్నాం. అదేవిధంగా ఈరోజు లాస్ట్ ట్రేడింగ్ డే కాబట్టి ఈ ఫ్రైడే రోజు ఎలా ఉండబోతుంది అనే దాని మీద మనం అంశాలుగా పంచుకుంటే ఏదైతే రిజల్ట్స్ కూడా బాగానే వస్తున్నాయి. ఇక మళ్ళీ మనకు ఇరవై ఆరు వేలకు వెళ్తుందా అనేది మనం గమనిస్తే కంపల్సరీగా గత చాలా రోజుల నుండి డౌన్ఫాల్ అయ్యి మళ్ళీ ఇప్పుడు కొద్దిగా నిఫ్టీ వన్ థర్టీ టూ పాయింట్లు పెరిగింది. ఈరోజు ఒకేసారి ఇరవై ఆరు వేలకు వెళ్తుందా అంటే ఇంట్రాడేలో బిల్డప్ అవుతుంది. ఇరవై ఆరు వేలు అనేటువంటి అది కాల్. అదేవిధంగా మరి ఇంకా పుట్లో ఎలా ఉంది ఈరోజు ఈ డొమెస్టిక్ ఇన్వెస్టర్స్ కానీ లేదా ఫారెన్ ఇన్వెస్టర్స్ కానీ ఏ విధంగా వాళ్ళు బై సెల్ చేస్తారో దాన్ని బట్టే ఈరోజు మన మార్కెట్ ఉంటుంది. అదేవిధంగా అంతర్జాతీయ పరిస్థితులు కొద్దిగా అనుకూలంగా మనకు కనిపిస్తున్నాయి. రిజల్ట్స్ కూడా బాగా వస్తున్నాయి, బాగా వచ్చినాయి. దాంట్లో డివిడెంట్లు, స్ప్లిట్లు రకరకాలైనటువంటి అవన్నీ దృష్టిలో పెట్టుకుంటే కంపల్సరీ ఈరోజు మళ్ళీ మార్కెట్కు ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. ముఖ్యంగా నిఫ్టీని మనం గమనించుకుంటే ఇరవై ఐదు వేల రెండు వందల తొంభై దగ్గర ఉంది. ఇది దాదాపుగా వంద పాయింట్లు పెరిగే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఇది ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే. దీని మీద కాల్ కొనమని కానీ, పుట్ కొనమని కానీ, ఇది కొనమని కానీ, అది కొనమని రికమెండేషన్ కాదు. కేవలం అప్రమత్తంగా ఉండాలనే ఈ యొక్క ఇంట్రాడే చేసే వాళ్ళకి చెప్పడం జరిగింది. సెబీనే చెప్తుంది చాలామంది నష్టపోతారు, ఎవరో కొంతమంది లాభపడతారని. ఆ లాభంలో మనం ఉండాలని ప్రయత్నించడం తప్పులేదు, కానీ మన యొక్క కెపాసిటీ, మనం నష్టాన్ని ఎంత భరించగలుగుతామో దాన్ని పెట్టాలి, ఇన్వెస్ట్మెంట్ పోగొట్టుకోకూడదనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వారంలో లాస్ట్ డే ఈరోజు. ఈరోజు పర్ఫార్మెన్స్ ఏ రంగంలో మనకు వస్తుందంటే సిల్వర్ చాలా డౌన్ అయిపోయింది, సిల్వర్ విపరీతంగా పెరిగిపోయింది. ఈ అదేవిధంగా ఇంకా బంగారు, ఇవి దీంట్లో ఎప్పటికీ ఎవరీ గ్రీన్గానే ఉన్నాయి బంగారు, వెండి. కొంతమంది కొని పెట్టుకోవడం, ఇవన్నీ రకరకాలైనటువంటి భారతదేశం సెంటిమెంట్కు ఆధారపడి మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తుంటారు. కొంతలో కొంత భాగం ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మన అభివృద్ధికి, దేశాభివృద్ధికి పాటుపడిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఆ విధంగా అడుగులేయాలని, అంతర్జాతీయంగా మన ట్రంప్ యొక్క ప్రభావాలు చూస్తే ఆ ప్రభావంలోనే సెంటిమెంటు ఉన్నాయి. అంతర్జాతీయ పరిస్థితులు చాలా రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను విదేశ విధానం, విదేశానికి పంపించినటువంటి సరుకులు, జే చైనా, ఇవన్నీ రకాలను చూస్తే ఇవన్నీ కూడా మార్కెట్ను ఊపు మీద పంపే అవకాశాలే మనకు ఎక్కువగా కన కనపడుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ దీన్ని మనం గమనించుకున్నట్లయితే హైదరాబాద్ ఫార్మాటికల్ రంగ హైదరాబాద్ కంపెనీ సాయి పేరెంటర్ పెయింటర్స్ లిమిటెడ్ పబ్లిక్ ఇష్యూకు రానుంది. ఇప్పుడు ఇది మంచి పర్ఫార్మెన్స్ చూస్తుంది. దీంట్లో ఇన్వెస్ట్ చేసుకుంటే మంచిదేమని నేను కూడా చేయాలని భావిస్తున్నాను. నమస్తే, thank you. ఈరోజు పూర్తి స్థాయిలో ఇన్వెస్టర్లు అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాం. Thank you very much sir. నా పేరు వై చెన్నకేశవ రెడ్డి. అనాలిసిస్ చేస్తుంటాం, లిస్టింగ్, దేశకాల పరిస్థితుల మీద అధ్యయనము, అదేవిధంగా ఇవన్నీ చేస్తున్నాం. కాబట్టి ప్రజలు ఎవరు కూడా, ఇన్వెస్టర్లు ఎవరు కూడా నష్టపోవద్దు అనే ఉద్దేశంతో, పది రూపాయల ఆదాయం సంపాయాలి కానీ నష్టపోవద్దు అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. నమస్తే, thank you very much.